మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
విశాఖపట్నం సుజాత నగర్ శ్రీ శయన సంఘ ప్రధాన కార్యాలయంలో ఒక మంచి కార్యక్రమానికి వేదిక అయింది. ఆపదలో ఉన్న కుటుంబానికి ఆదుకోవడం ఒక మంచి కార్యక్రమంగా చెప్పవచ్చు. శ్రీ శయన సంఘ కుటుంబ సభ్యులలో ఒకరైన కోలా జోగారావు గాజువాక పెద్దగంట్యాడ వాస్తవులు. అతను చాలా రోజులుగా అనారోగ్యంగా బాధపడుతున్న సంగతి కమిటీ సభ్యులకు వారి కుటుంబ సభ్యులు కలిసి ఆర్థిక పరిస్థితి గురించి తెలియచేయడంతో కమిటీ సభ్యుల పిలుపు మేరకు సంఘం యొక్క కుటుంబ సభ్యులు మరియు కమిటీ సభ్యులు తోచిన సహాయం చేయగా 25,500 రూపాయలు వచ్చినవి. ఆ మొత్తాన్ని సుజాతనగర్లో ఉన్న శ్రీ శయన సంఘ కార్యాలయంలో కమిటీ సభ్యులు మరియు సంఘ సభ్యులు సమక్షంలో కోలా జోగారావు సతీమణి భాగ్యలక్ష్మికి సంఘ సభ్యులు చేతుల మీదుగా అందచేయడం జరిగింది. భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మా కుటుంబాన్ని ఆదుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రాకూడదని, మా యొక్క కష్టం చెప్పిన వెంటనే సహాయం చేసినందుకు శ్రీ శయన కమిటీ సభ్యులకు, శ్రీ శయన కుటుంబ సభ్యులకు రుణపడి ఉంటానని తెలియజేశారు. మరిన్ని విశేషాలు కమిటీ సభ్యుల మాటల్లోనే విందాం.
శుభదినం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మనం చాలా చేస్తున్నాము. ఇప్పుడే మన ప్రెసిడెంట్ గారు పంట రమణమూర్తి గారు, అలానే మన జనరల్ సెక్రటరీ బెమ్మిడి రమణ గారు, మన మాజీ ప్రెసిడెంట్ చంద్రభూషణ్ గారు, అలాగే నేను ఇంతకుముందు కరోనా టైంలో కూడా మన జిల్లాలో కాకుండా ఇతర జిల్లాల్లో కూడా మనం సహాయం చేశాము. అలానే నరసన్నపేట మోగం గ్రామస్తులు ఒక అతను కూడా ఇంతకుముందు ఇప్పటికీ నా వాట్సాప్లో ఉంది, అతను కూడా ఇలాంటి ఆర్థిక సహాయం చేశాము. చాలా మందికి ఇలాగా చేసుకొని వస్తున్నాము.
ఈరోజు మన శ్రీశయన సంఘం సుజాత నగర్ ఆఫీస్ నందు మీటింగ్ జరపడం జరిగింది. నేను విశాఖపట్నం శ్రీశయన సంఘం ప్రెసిడెంట్ని. తర్వాత కిందట నెల 26వ తారీఖున చెప్పినట్టుగా మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా జోగారావు గారు, కోల జోగారావు గారు క్యాన్సర్ బాధతో పడుతున్నారని, అనారోగ్యంతో బాధపడుతున్నారని చెప్పడం మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మన సభ్యులందరికీ తెలియజేశాము. దానివల్ల మన కమిటీలో మెంబర్స్ కానీ మన శ్రీశయన సంఘం సభ్యులందరూ కలిపి చేతోడు వాదోడుగా ఆ కుటుంబం సాయం చేయాలన్న ఉద్దేశంతో ఎవరికి తోచినంత సహాయం అందరూ ఇవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళకి ఇంచుమించు మనకి 25,500 రూపాయల వరకు డబ్బు అది మన సంఘానికి రావడం జరిగింది. అది ఈరోజు వాళ్ళకి మనం అందజేస్తున్నాము. కానీ ఇలాంటి సమస్యలు ఎవరికి రాకూడదు అనుకుంటున్నాము. వచ్చిన వాళ్ళకి మట్టుగా ఎట్టి పరిస్థితుల్లో మన శ్రీశయన సంఘం అందరూ ఒక తాటిపై ఉండి వాళ్ళకి సహాయాలు చేసి రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సమస్యలు రాకూడదు, వస్తే మట్టుగా మేము అండదండగా ఉంటామని చెప్పి ఈ ధన సాయం చేసిన వాళ్ళందరికీ మన సంఘం తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు విశాఖపట్నం శ్రీశయన ప్రధాన కార్యాలయమైన సుజాత నగర్లో మీటింగ్ సమావేశం పెట్టుటకు జరిగింది. ఇందులో శ్రీశయన సంఘం తరపు నుంచి రానున్న రోజుల్లో వనభోజన కార్యక్రమం లాంటి కొన్ని విషయాలు చర్చించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా గత నెల 26వ తేదీన అక్టోబర్ నెల పెదగంట్యాడ ఏరియాలో ఏరియా వైజ్ మీటింగ్ పెట్టడం జరిగింది శ్రీశయన సంఘం తరపు నుంచి. ఆ రోజు పెదగంట్యాడలో భారీ ఎత్తున శ్రీశయనులు అక్కడ హాజరై ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు మా యొక్క శ్రీశయన కుటుంబ సభ్యులైన కోలా జోగారావు గారు అనారోగ్యంగా బాధపడుతూ వారి యొక్క ఆర్థిక స్థితి కూడా దయనీయంగా ఉండటం వలన వారి యొక్క ఇబ్బంది ఆ రోజు ఆ యొక్క కార్యక్రమంలో చెప్పుకోవడం వలన సంఘ సభ్యులంతా కుటుంబ సభ్యులతో పాటు కమిటీ సభ్యులతో పాటు పెద్ద మనసుతో వారికి నచ్చిన తోచిన సహాయము అందించడంలో ఈరోజు ముందున్నారు శ్రీశయన సంఘ సభ్యులంతా. ఆ వచ్చిన మొత్తంను ఈరోజు సుజాత నగర్ ప్రధాన కార్యాలయమైన కమిటీ ప్రెసిడెంటు, సెక్రటరీ, గౌరవ అధ్యక్షులు, మిగతా కమిటీ సభ్యులందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మొత్తమును ఆవిడికి ఆ కోల జోగారావు గారి భార్య అయిన భాగ్యలక్ష్మి గారికి ఈ మొత్తం ఈరోజు అందజేయడం జరిగింది. 25,500 రూపాయలు శ్రీశయన సంఘం తరపు నుంచి ఇచ్చి వారికి ఇది తక్కువైనా ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంఘం తరపు నుంచి మేము ఆదుకుంటామనేసి సంఘం తరపు నుంచి మరొకసారి కోరుకుంటూ.
శ్రీశయన మన సర్దార్ గౌతులచ్చన్న ఫ్యామిలీలో ఈ విశాఖపట్నంలో మా శ్రీశయన కులస్తులందరూ కూడా మేము ఒక ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసామండి. అప్పుడు కరోనా టైం అప్పుడు కూడాను మన విశాఖ కాదు పక్క పక్క జిల్లాల్లో కూడాను మాకు తెలిసిన మేరకు, మాకు అందుబాటులో తెలిసిన మేరకు మా కమిటీ ద్వారానే కానీ మా పెద్దల ద్వారానే కానీ మా దృష్టిలో వచ్చిన ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం. ఇంకా కూడాను అంత దాటి మీద ఉండి జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు ఆ ఏరియాలో <clears throat> మాకు ఎవరైనా చేస్తే ఇలాంటి కార్యక్రమాలు మా పెద్దలతో మాట్లాడి మా సంఘంలో ఈ డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడాను చాలా దీనిగా మా విశాఖపట్నంలో ఇలాంటి కార్యక్రమాలు మా వాళ్ళంతా ముందుంటున్నారు. వాళ్ళందరికీ కూడాను ఈ మీడియా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్తే. నా పరిస్థితి బాగోలేదు. మా పెద్దలందరూ సాయం చేశారు. ఇంకేమని చెప్పాలి, నాకు అసలు ఇది అర్థం
చెప్పమ్మా, అంటే మీకు ఇంత ఆర్థిక సహాయం చేశారు కదా మన సంఘం తరఫున, వీళ్ళకి ఎటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు మీరు అని?
అందరు. అవును సార్. జన్మ జన్మలో కూడా మర్చిపోలేను సార్. నాకు కావలసిన వాళ్ళు కూడా నాకు ముందుకు రాలేదు. అయినా పెద్ద మనసు చేసి సంఘం తరపున నాకు సాయం చేశారు. నేను జీవితంలో కూడా మర్చిపోలేను సార్.